Shantamma, coffee తీసుకోరా.
ఇదిగోండి అయ్యగారు, తీసుకోండి.
ఏంటి శాంతమ్మ, మీ అమ్మగారు పబ్బుకెళ్ళిందా క్లబ్కి వెళ్ళిందా?
ఎవరో అమ్మగారి ఫ్రెండ్ పుట్టినరోజంటయ్యా, అందరూ కలిసి పబ్బుకెళ్లారు.
నా జీవితంలో నేను కష్టపడడం తప్ప సుఖం లేదు, మనశ్శాంతి లేదు. దానికేమో ఫ్రెండ్సు, పార్టీలు. మొగుణ్ణి పట్టించుకోదు. ఇంకా ఎప్పుడు అర్థం చేసుకుంటుందో ఏమో. ఇప్పటికే జీవితం సగం సంకనాకిపోయింది.
అయ్యగారు, నేను వెళ్ళి వేడివేడి కాఫీ తీసుకొస్తాను.
కనీసం పని మనిషికి నా మీదున్న సానుభూతి నా పెళ్ళానుకుంటే నేనెందుకు ఇలా రోజు బాధపడతాను? నిజమే, దేనికైనా టైం రావాలి.
కాఫీ తీసుకోండి అయ్యగారు.
శాంతమ్మ, కాస్త తలనొప్పిగా ఉంది, కాస్త మర్దన చేస్తావా?
సార్, లోపలికి రావచ్చా నేను?
రండి. ఏంటి చెప్పండి.
నా పేరు సర్లా అండి. మాది నెల్లూరు జిల్లా. మాది రామ్తీర్థం అండి. నాకు మా ఆయనతో విడాకులు కావాలి సార్.
మీ హస్బెండ్తో ఎందుకు విడాకులు కావాలనుకుంటున్నారు?
వాడు పక్కా తాగుబోతు, ఏ పని చేయడు. పని చేయకపోగా సాయంత్రం డబ్బులు కావాలని అడుగుతాడు. ఇవ్వకపోతే నన్ను కొట్టి పడేసి తీసుకెళ్ళిపోతాడండి.
మీకు పిల్లలు ఎంతమంది?
ఇద్దరు ఆడపిల్లలు సార్. ఆయనకేమో ఏ బాధ్యత లేకుండా తాగి తిరుగుతుంటాడు. ఆడపిల్లల జీవితాలు ఏమవుతాయని చాలా భయంగా ఉంది సార్.
సరే, నీ బాధ నాకు అర్థమైంది. నీకు న్యాయం చేస్తాను. మీ ఆయన తరపున ఆస్తులు ఏమైనా ఉన్నాయా?
మా ఊర్లో ఇరవై ఎకరాల పొలముంది సార్. ఆయనతో పాటు వాళ్ళ తమ్ముడు కూడా ఉన్నాడు. న్యాయపరంగా చెప్పాలంటే మా ఆయనకి పది ఎకరాలు, మా మరిదికి పది ఎకరాలు వస్తాయి. మా మరిది చూస్తే ఇచ్చేటట్లుగా కనబడ్డం లేదు. ఎలాగైనా ఆస్తులు కూడా ఇప్పిస్తే ఆడపిల్లల్ని పోషించుకుని బాగా చదివించుకుంటానండి.
నీకు డైవర్స్ వచ్చేటట్టు చూస్తాను, ఆస్తి కూడా వస్తుంది. మరి నా ఫీజు నువ్వు ఇవ్వగలవా?
ఎంత ఖర్చు అవుతుంది సార్?
ఇవన్నీ చెయ్యాలంటే దగ్గర దగ్గర ఓ యాభై వేలు అవుతుంది.
అంత నేను ఇచ్చుకోలేను సార్.
ఏం పర్వాలేదు, నీకు నేనున్నా అన్నీ చేస్తా. కాకపోతే నువ్వు నాతో ఒకరోజు గడిపితే చాలు. నీ బాధ నాకు అర్థమైంది, నా బాధను కూడా కొంచెం అర్థం చేసుకో.